ఓం మాణిక్యమీణాముపలాలయంతీం మదాల విలాసాం మంజులవాగ్విలాసాం మహేంద్రనీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి ఓం శ్రీ విజయవాడ కనకదుర్గాదేవ్యై నమ శ్రీ దుర్గామల్లీరాభ్యాం నమ మనకి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి ఫిబ్రవరి నెలల్లో మనకి పంచగ్రహ కోటమి ఏర్పడబోతోంది అసలు పంచగ్రహ కోటమి ఏర్పడడం వల్ల ఏం జరుగుతుంది అంటే మనకి ఖగోళంలో అదొక జరిగేటటువంటి ఒక వింత అన్నమాట అయితే జనవరి పద్నాలుగు తర్వాత రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి రవి మకర రాశిలోకి వస్తున్నాడు కాబట్టి మకర సంక్రమణము జరగబోతోంది దక్షిణాయన కాలము మనకి పూర్తయ్యి ఉత్తరాయణ కాలంలోకి మనం ఈ రోజు నుంచి మనం ప్రవేశం అవుతాం మరి ఈ దీనివల్ల సన్ను నార్తన్ నార్థన్ లోకి రావడం ద్వారా కొంత పుణ్యకాలంగా మనం దాన్ని తీసుకుంటాం కొంత పరిణామాలు శుభమైనటువంటి పరిణామాలు జరుగుతాయన్నమాట ఇప్పుడు రవి కుజా బుద్ధ శుక్ర ఆ తర్వాత ఈ నాలుగు గ్రహాలు కూడా మనకి మకర రాశిలోకి స్లోగా ఫిబ్రవరి జనవరి ఎండింగ్ కల్లా వచ్చేస్తాయి ఇప్పుడు బుధ శుక్రులు కుజ రవులు ఆ తర్వాత ఈ యొక్క నాలుగు గ్రహాలతో పాటు మనకి చంద్రుడు కూడా మనకి ఈ జనవరి నెల అంతా కూడా కలవడం ద్వారా పంచగ్రహ కూటం ఏర్పడబోతోంది దీంతో ఈ ఐదు ప్లానెట్స్ మధ్య బ్యాటిల్ జరగబోతుంది అంటే యుద్ధం జరుగుద్ది ఎప్పుడైనా సరే చూడండి ఒక వ్యక్తి ఒంటరిగా ఉన్నప్పుడు ఒకళ్ళే నిర్ణయం తీసుకుంటాడు అది మంచో చెడో అటో ఇటో అయిపోతుంది ఇద్దరు చేరినప్పుడు షేరింగ్ ఆఫ్ ద ఒపీనియన్స్ ఇద్దరు ఆలోచిస్తారు ఇలా చేస్తే మంచిది ఇది మంచి అంటే ఇది కాదు అని డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ వస్తాయి బట్ స్టిల్ దెన్ ఇట్స్ ఓకే ఇద్దరు రెండు వరకు అదే భార్యాభర్తల మధ్య అనుకుందాం భార్యాభర్తల భర్త కావాలనుకుంటే ఏదోటి చేయాలనుకుంటే కూడా అలా ఇద్దరు వచ్చినప్పుడే సమస్య అంటే ముగ్గురు వచ్చినప్పుడు ఇంకా టూ మెనీ కుక్ స్పాయిల్ బాత్ చాలామంది ఎక్కువ మంది వంట దగ్గర చేరితే వంట పాడైపోతుంది ఒకళ్ళు ఉప్పు ఎక్కువేయమంటారు ఒకళ్ళు తక్కువ అంటారు కారం ఎక్కువేయమంటారు ఈ రకంగా అనమాట సో ఈ నా ఈ ఐదు ప్లానెట్స్ కూడా పంచగ్రహ కూటమిలో నేను హెల్ప్ చేస్తానంటే నేను హెల్ప్ చేస్తానంటే వీళ్ళు ముందుకొస్తూ ఉంటారు ఇప్పుడు రవి గుజుల కాంబినేషన్ మంచిదే మరి రవిశుక్రల కాంబినేషన్ మంచిది కాదుగా శత్రుగ్రహాలు అలాగే బుధ గుజుల గ్రహాలు తలవు ఈ రకంగా మనం చూసుకున్నప్పుడు మనకి ఖగోళ శాస్త్రంలో జరిగేటటువంటి వింతల కంటే కూడా మనకి ఈ యొక్క వ్యక్తిగత జీవితం మీద ఏ రకంగా ఇవి వీటి యొక్క ఎఫెక్ట్ అనేటటువంటిది ప్రజలకు అవసరం మనకి భూకంపాలు వస్తాయి అగ్ని ప్రమాదాలు జరుగుతాయి బస్సు ప్రమాదాలు జరుగుతాయి ట్రైన్ల ప్రమాదాలు జరుగుతాయి ఫ్లైట్స్ క్రాష్ అవుతాయి అలాగే అర్త్క్వేక్స్ భూకంపాలు ఇవన్నీ కూడా వాల్కనోస్ పేలడము అలాగే ఈ యొక్క సీజన్ నా నార్త్ అండ్ సౌత్ పోల్స్ కొంచెం అడ్జస్ట్మెంట్ అలైన్మెంట్ తప్పడం వల్ల అనే మంచు గాలులు ఎక్కువగా రావడము వర్షాలు ఇవన్నీ కూడా ఎండలు ఎక్కువగా రావడము ఇలాంటివన్నీ కూడా ప్రకృతిలో జరిగేటటువంటి మార్పులు అనమాట ఇక వ్యక్తిగత జాతకాలలో మనకి ఉద్యోగాల లే ఆఫ్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అందరూ కూడా యుఎస్ లో ఉన్నటువంటి వాళ్ళు ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళు మరి వీళ్ళందరికీ ఉద్యోగాలు చాలా మంది కోల్పోయారు మళ్ళీ తిరిగి ఉద్యోగాలు రావాలి చాలా సంవత్సరాల నుంచి చాలా నెలల నుంచి కూడా ఉద్యోగం లే ఆఫ్ లో ఉండిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు చాలా నెలల నుంచి మరి ఎళ్ళు అక్కడ ఈఎంఐలు కట్టుకోవాలి వీళ్ళంతా కూడా అసలు ఉద్యోగం వస్తుందో రాదో కూడా తెలియదు మరి అలాగే రెసెషన్ పీరియడ్లో తీసేసిన వాళ్ళు ఉన్నారు అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు అయితే అబద్ధాలు చెప్పి మ్యాట్రిమోనియల్స్ మీద ఆధారపడడం వల్ల నువ్వు అబద్ధాలు చెప్పి నన్ను పెళ్లి చేసుకున్నావు అని చెప్పి వీళ్ళంతా కూడా ఆడవాళ్ళు మగవాళ్ళు ఒకళ్ళొకళ్ళు ఇగ్గోలకు వెళ్ళి వీళ్ళు చెడగొట్టుకోవడం సంసారాలు పుట్టేళ్ళకి వెళ్ళి మళ్ళీ ఇంకా తిరిగి రాకపోవడాలు ఆర్థిక స్వేచ్ఛ స్త్రీలకు ఎప్పుడైతే వచ్చేసిందో మగవాళ్ళకు కూడా వీళ్ళందరూ కూడా మనం ఈ కాపురాలకు పెద్ద ఇంపార్టెన్స్ అనేటటువంటిది ఇవ్వడం లేదు అలాగే సంతానం సంతానం పుట్టినటువంటి వాళ్ళకి అనారోగ్యాలు వీళ్ళకి చదువుల కోసం వీళ్ళని పెంచడం కోసం అధిక వ్యయాలు బంధువులు నరఘోషలు ప్రమోషన్స్ రావడాలు ఇలాంటి విషయాలన్నీ కూడా మనం కులంకుషంగా మనం ఈ యొక్క పంచగ్రహ కూటం వల్ల ద్వాదశ రాశులు వారికి ఎలా జరగబోతుందో చూద్దాం అయితే ఇదంతా కూడా నాసా లైవ్ రిపోర్ట్స్ని బట్టి మోడర్న్ సైన్స్ని ఏన్షియంట్ ప్రాచీన ఋషి శాస్త్రాన్ని రెండిట్లని బ్లెండ్ చేస్తూ మిళితం చేస్తూ జ్యోతిష విశ్లేషణ నేను చేస్తూ ఉంటాను కాబట్టి ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను అందువలన మనకి ఇది ఈ యొక్క ఈ నాన్ ప్రాఫిటబుల్ నాన్ కమర్షియల్ బేసిస్తో మనకి జాతకాలు అనేటటువంటివి మేము చెప్పడం జరుగుతుంది ఇది కంపల్సరీ శాస్త్రాన్ని కళల్ని కూడా అందరూ కూడా మనము ఎక్స్పెన్స్ ఇప్పుడు లక్ష రూపాయలు మీరు ఒక రుద్రాక్ష మాల రుద్రాక్ష పూస ఒకటి లక్ష రూపాయలు ఈ ఉంగరం అంటే దాన్ని చాలా జాగ్రత్తగా దాచుకుంటారు అదే వంద రూపాయలే అన్నప్పుడు కేర్లెస్గా పది రూపాయలే అన్నప్పుడు కేర్లెస్గా ఉంగరాన్ని ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు కాబట్టి ఈ తప్పు అనేటటువంటిది మన దృష్టిలో ఉంటుంది సో కాబట్టి నాసా లైవ్ రిపోర్ట్స్ని బట్టి మరి మనం చెప్పేటటువంటిది అత్యంత ఖరీదైనటువంటి జ్యోతిష్యము అయినప్పటికీ కూడా మనము ప్రతి ఒక్కరికి కూడా జాతకాలు తెలుసుకోవాలనేటటువంటి ఆకాంక్ష ఉంటుంది అందువలన అందరికీ తెలియాలనేటటువంటి ఉద్దేశంతో మేము ఈ వెసులుబాట్లను కలిగిస్తున్నాం అలాగే ఈ యొక్క ఆనంద మార్గ ఆశ్రమంకి రిప్రజెంటేటివ్ గురువుని నేను రెండు వందల దేశాలలో ఉన్నటువంటి ఆరు వందల బ్రాంచీలు అలాగే ఇండియాలో ఉన్నటువంటి మూడు వందల బ్రాంచీలకి మేము అనాథ పిల్లల్ని తర్వాత ఆశ్రమాల్లో ఆధ్యాత్మిక జ్ఞానాన్ని రంజన్ సర్కార్ గురుదేవుల యొక్క ఆయన ఆశయాలను మేము స్కూళ్ళల్లో కొన్ని వేల మంది విద్యార్థులను చదివిపిస్తున్నాం కాబట్టి ఈ స్టాండర్డ్నెస్ని మెయింటైన్ చేస్తూ చూసుకుంటూ ఏదో కేవలంగా ఇండివిజువల్గా ఏదో జ్యోతిష్కుని చెప్తున్నారు కదా మనం ఏదో తెలుసుకుందాం అన్నట్టు ధోరణతో కాకుండా నేను ఒక ప్రొఫెసర్గా నా స్టూడెంట్స్ కోసం నేను చెప్పేటటువంటి ఈ విశ్లేషణలు మా బాగా చదువుకున్నటువంటి వాళ్ళు నా దేశవ్యాప్తంగా విదేశాల్లో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి నా స్టూడెంట్స్ కోసం ఇది మేము చేస్తున్నాం ఈ వీడియోని కాబట్టి పన్నెండు రాసుల వారికి కూడా మిగతా వాళ్ళు కావాలి అనుకున్న వాళ్ళు కేవలము వెరీ సీరియస్గా ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే అపాయింట్మెంట్ తీసుకోవాలి అమెరికన్ హెడ్ గా మేము చేస్తున్నటువంటి ఈ యొక్క వెసులుబాటు జాగ్రత్తగా చూసుకునే అన్నెసరీ పీపుల్ ఎవ్వరూ కూడా డోంట్ టచ్ డోంట్ కాల్ తర్వాత ఈ ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా మనకి ఒక్కొక్క రాశి వారికి మనకి ఏ విధంగా ఈ పంచగ్రహ కూటం వల్ల ఫలితాలు ఉంటాయి అనేది ఒక్కొక్క రాశి వారికి తెలుసుకుందాం మేనరాశి ఈ మేనరాశి వారికి అందరికీ కూడా ఏ అని జరుగుతుంది ఇప్పుడు మనకి పంచగ్రహ కూటమి ప్రభావము ఈ మేనరాశి పైన అధికంగా ఉంటుంది చాలామంది ఇది ఈ యొక్క పంచగ్రహ కూటమి వలన మేనరాశి వాళ్ళకి బాగుండలేదని చెప్తూ చాలామంది కంగారు పడుతున్నారు అయితే క్లస్టర్ ఆఫ్ థాట్స్ ఈ ఆలోచనలు అనేటటువంటివి మీకు అధికమవుతాయి ఈ మేనరాశి వారంతా కూడా మనము శివాజీ గారిని ఆదర్శంగా తీసుకోవాలి మరి పాప ఆయన మంచి చెప్పబోయి రెండు దూలమాటలు మాట్లాడటం వల్ల చెప్పేటటువంటి మంచంతా పోయి ఈ యొక్క చెడుగా మరి పరిణమించింది ఇదంతా ఏళ్ళ సరే ప్రభావం కాబట్టి ఈ యొక్క మీనరాశి వాళ్ళంతా కూడా ఈ పంచగ్రహ కూటమి ప్రభావం వలన మీకు ఎక్కువగా ఈ మీ దృష్టిని ఆకర్షిస్తున్న గొడవలు గొడవలు అనేట మీకు ఆకర్షిస్తూ ఉంటాయి మీరు ఎవరితో గొడవలకు వెళ్ళకపోయినప్పటికీ కూడా మీకు అంటే మిమ్మల్ని గొడవల్లోకి లాగడానికి చూస్తారు ఇక ఆదాయాల దగ్గరికి వచ్చేసరికి బ్రహ్మాండమైనటువంటి ఆదాయాలు ఉంటాయి ఎక్కడో కూడా ఖర్చులు కూడా ఎక్కడ తగ్గరు మీరు ఆల్రెడీ అందరినీ కూడా బ్రహ్మాండంగా చూసుకుంటారు బంధుమిత్రులు అందరినీ కూడా అయితే ఈ ఉద్యోగాల్లో ఏమండి మా మేమన్నా నష్టపోతామండి అని అంటే ఉద్యోగాల్లో ఇన్సెక్యూరిటీ మీకు లేదనమాట చక్కగా సెక్యూర్డ్ మేము జాబ్స్ అన్నీ కూడా సో కొత్త కొత్త ప్రమోషన్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి మీకు కొత్త కొత్త ఊర్లు మీరు తిరగడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే ట్రాన్స్ఫర్లు కూడా మీకు వేరే చోటకి మీకు వేయడం అనేటటువంటివి జరుగుతాయి ఇకపోతే అమెరికా లండన్ లాంటి దేశాల్లో ఉద్యోగం లే ఆఫ్లో ఉద్యోగాలు కోల్పోయినటువంటి వాళ్ళందరూ కూడా మీకు ఏం చేస్తారండి ఇంకా ఉద్యోగాలు రావు కాబట్టి ఇంకా ఈ సంవత్సరము కాస్త ఇబ్బందులు అనేటటువంటివి ఉన్నాయి ఇంకా కొంతమంది ఎవరైతే జాబ్స్ లేవో అటువంటి వాళ్ళు అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది అలాగే మీరు ఈ యొక్క పంచగర వల్ల అలాగే మీరు ఇతరులకు ఇచ్చినటువంటి అప్పులు కూడా మీకు తిరిగి రావు అలాగే ఆదాయాలు అధికమైనటువంటి ఒకటి రెండు రకాల మూడు బిజినెస్లు చేయాలి అని అనిపిస్తూ ఉంటుంది కానీ ప్రాక్టికల్గా ఈ బిజినెస్లు అనేటటువంటి స్టార్ట్ చేయడానికి ఇన్వెస్ట్మెంట్ లేదు లేకపోతే రిసోర్సెస్ లేవు అనేటటువంటి కోణంలో ఆలోచిస్తారు అలాగే మీకు చర్మ సంబంధమైనటువంటి వ్యాధులతో పాటు కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇలాంటి ప్రాబ్లమ్ బోన్స్ కాల్షియం డెఫిషియన్సీ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి విద్యార్థులందరూ కూడా ఈ ఎల్నెడ్స్ అనే ప్రభావం వలన అధికంగా ఎక్కువ కష్టపడి చదవాలి అలా కనుక చదవకపోతే రిజల్ట్స్ మనకి మంచి రిజల్ట్స్ రావు ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే క్యాంపస్ ఇంటర్వ్యూలు లేనటువంటి వాళ్ళు ఎంత మీరంతా బాగా చేసినప్పటికీ కూడా మీకు జాబులు అనేటటువంటివి రావు మీకు సక్సెస్ రేట్ సెవెంటీ పర్సెంట్ మాత్రమే ఉంది అండ్ థర్టీ పర్సెంట్ మామూలుగా ఫెయిల్యూర్ ఉంది కాబట్టి మీరు ఎంత కష్టపడి వెళ్ళినప్పటికీ కూడా చాలామంది మహిళలు మరి సెవెంటీ పర్సెంట్ సక్సెస్ రేట్ ఉన్నప్పటికీ కూడా మాకు జాబు రాలేదండి అని అడిగిన వాళ్ళు ఉన్నారు దీనికి కారణం ఏమిటంటే ఇది శుక్రగ్రహం మూడవి ఫిబ్రవరి ఒకటి వరకు ఉంది కాబట్టి స్త్రీలకు ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగాలు రావు కాబట్టి పరిహారాలు ఏం చేసుకోవాలంటే ఈ శుక్ర జపం చేయండి శుక్రస్తోత్రాలు చదవండి అలాగే ఏలనేటి శని కాబట్టి శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి పావు నల్ల నువ్వులు నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం మనం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి అలాగే శుక్ర జపం చేసుకోండి బొబ్బరిని పావు బొబ్బర్ని మీరు చక్కగా దా శుక్రవారం నాడు ఉదయం ఆరు గంటలకి దానం చేసుకోండి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి గురుదేవుడైనటువంటి జగద్గురు అయినటువంటి దత్తాత్రేయ స్వామి వారి చరిత్రను చదువుకోండి మేడ్చిటుకు పూజ చేసుకోండి అనఘా దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆశీర్వాదంతో మీకు బ్రహ్మాండంగా ఈ కూడా మంచి లాభాలను తీసుకొస్తుంది శుభమస్తు